హాయ్ హలో ఫ్రెండ్స్, నాకు వచ్చేసి మళ్ళీ కొరియర్ వచ్చింది. ఎక్కడి నుంచి అంటే పోలూరు నుంచి ప్రసాద్ తమ్ముడు మరలా పంపించారు. చాలా thank you so much తమ్ముడు. టీ షర్ట్లు వచ్చాయి. ఇదైతే బాయ్స్ది, ఓపెన్ చేసి చూద్దాం ఒకటి. పెద్దవాళ్ళదే వచ్చాయి టీ షర్ట్లు అయితే. ఇగో చాలా బాగున్నాయి. ఇవన్నీ బాయ్స్దే, బాగున్నాయి టీ షర్ట్లు పెద్దవి. చాలా thank you so much తమ్ముడు. ఇవి వచ్చేసి లేడీస్వి. వావ్, పోయిన వారం పంపించింది ఫుల్ హ్యాండ్స్, ఈసారేమో హాఫ్ హ్యాండ్స్ ఇది పంపించారు. చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది తమ్ముడు. ఇవైతే పంచేద్దాము, చాలా మంచి బట్టలు అయితే పంపించారు. ఇదిగో ఈ ఒకటైతే నేను ఈ అబ్బాయికి ఇస్తున్నాను. బాగుందా? నచ్చిందా?
బాగుంది.
నచ్చిందంట. ఈ తమ్ముడికి ఒకటైతే ఇస్తున్నాను T shirt. Thank you so much. Open చేస్తావా?
Thanks అన్న.
కొత్త షర్ట్లు పంపించారు, చాలా thank you.
వెంటనే వేసుకుంటాను
Super super.
Thank you అన్న, చాలా బాగుంది. చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలన్న. చాలా thank you.
ఇతనికి కూడా నాన్నగారు లేరు. చాలా thank you తమ్ముడు. తమ్ముడు ఇదిగో రజనికి ఒకటి ఇస్తున్నాను.
బనియన్ ఇస్తున్నందుకు thank you అన్నయ్య. ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తూ అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళడానికి మీ సపోర్ట్ కావాలనేసి చిన్న రిక్వెస్ట్ అనమాట.
తమ్ముడు లేడీస్ అయితే ఇదిగో ఈ చెల్లికి ఒకటి ఇస్తున్నాను. బాగుందా? చూడు, ఓపెన్ చేసి చూడు.
బాగుంది, నచ్చింది. Thank you అన్నయ్య.
తమ్ముడు ఇదిగో పాపకి ఇస్తున్నాను, వాళ్ళ నాన్నగారు కూడా లేరు. Thank you so much.
Thank you అన్నయ్య.
ఇదిగో పాపకి ఒకటి ఇస్తున్నాను.
Thank you అన్నయ్య.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మర్చిపోవద్దు. బాయ్.